ఈ అమరావతి అనేది కొంచెం కాంట్రవర్షియల్ అయిందనుకో అయిన మాట వాస్తవమే.
అవును.
ఎందుకంటే శివరాం కమిటీ వేశారు కదా రాజధాని ఎక్కడ ఉండాలనే దాంట్లో, వాళ్ళైతే ఇదమిద్దంగా పలానా చోట అని చెప్పలేదు, కానీ ఈ ప్రాంతం కొంచెం మునుకు ప్రాంతం అవుతుంది, ఇది అంత రాజధానికి అనుకూలమైన ప్రాంతం కాదని వాళ్ళ కమిటీ రిపోర్ట్లో పేర్కొన్నారు.
అవును.
అయినా కానీ అమరావతినే అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నది, అమరావతినే యూనిలేటరల్గా డిక్లేర్ చేసినారు. ఈ ఈ అమరావతిని డిక్లేర్ చేసినప్పుడు కొంచెం రాయలసీమలో కూడా కొంచెం వ్యతిరేకత భావాలు వచ్చినాయి.
అవును.
ఎందుకంటే మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు కర్నూలు రాజధానిని ఎంపిక చేశారు. అది కూడా కోస్టల్ ఆంధ్ర నాయకులు, నార్త్ కోస్టల్ ఆంధ్ర నాయకులు కూడా శాసనసభలో మద్దతు ఇవ్వడంతో కర్నూలును ఎంపిక చేశారు. కర్నూలు ఎంపిక చేసి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత రాష్ట్రం హైదరాబాద్కు షిఫ్ట్ అయిపోయింది రాజధాని.
అవును.
ఆంధ్రప్రదేశ్ ఏర్పడినాక తెలంగాణ విలీనం కావడంతో ఆంధ్ర రాష్ట్రంలో భాషా ప్రయుక్త రాష్ట్రాలు కావడంతో హైదరాబాదు రాజధాని అయింది.
హ్మ్. హైదరాబాద్. రాజధాని.
రాజధాని అయినప్పుడు కర్నూలు నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేసినారు. మళ్ళీ రాష్ట్రం విడిపోయింది, తెలంగాణ రాష్ట్రం విడిపోయింది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు పాత ఆంధ్ర రాష్ట్రమే ఉంది, రాయలసీమ కోస్టల్ ఆంధ్ర ప్రాంతమే.
అవును. అవును.
అటువంటప్పుడు న్యాయంగా మాకు ఇక్కడి నుంచి తరలించినారు కదా, రాజధాని రావాలనేది రాయలసీమ వాసుల్లో కూడా అసంతృప్తి ఉన్నది.
హ్మ్.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ముఖ్యమంత్రి అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినాక ఆ మూడు రాజధానులు అనేది అన్నారు. అంటే లెజిస్లేటివ్ క్యాపిటల్ ఏమో అమరావతిలోనే ఉంటుంది, అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ వైజాగ్ మార్చినారు. ఒక హైకోర్టు మాత్రం కర్నూలులో పెట్టి న్యాయ రాజధాని అని పేరు పెట్టి, అది అన్యాయం.
కర్నూల్‌లో.
ఎక్కడ కూడా హైకోర్టు చాలా చోట్ల సపరేట్గానే ఉంటాయి, ఎవరు కూడా న్యాయ రాజధానులు అనలే.
అవును. అవునవును.
ఈయన కేవలం ముద్దు పేరు పెట్టినారు.
<chuckles>
ముద్దు పేరు పెట్టినారు కాబట్టి ఇప్పుడు మళ్ళా వస్తానే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే వైజాగ్ వాళ్ళకు అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు, రాజధాని విషయం గురించి అంత పెద్ద పట్టింపు లేదు.
అవును. అక్కడ రాజధాని ఉంది గాని ఇంట్రెస్ట్ లేదు. అవును.
ఎందుకంటే నేచురల్గానే వాళ్ళకు నా పెరిగింది కాబట్టి ఇప్పుడు రాజధాని పెట్టి అదనంగా వచ్చే సౌకర్యాలు ఏమీ లేవు కాబట్టి వాళ్ళ అంత ఇంట్రెస్ట్ లేదు.
అది పెద్ద సిటీ కాబట్టి. వచ్చేది.
ఇప్పుడు అదే ఒకవేళ అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ ఎక్కడో ఒక రాయలసీమలో పెట్టింటే మాత్రం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా అంత తొందరగా మార్చిండలేదు.
అవును.
రాయలసీమలోనే అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ పెట్టింటే మార్చేదానికి కొంచెం జంకిందురు. కానీ ఇప్పుడు వైజాగ్ అనే తలకి మళ్ళీ అమరావతి అన్నీ వాళ్ళు మార్పు చేసుకుంటున్నారు.
అవును.
కానీ అది డిబేటబుల్ సబ్జెక్ట్. ఆడ కడితే ఒక విధంగా ఇబ్బందికర పరిస్థితి అని అప్పుడు శివరామకృష్ణ కమిటీ రిపోర్ట్లు ఇచ్చారు. అయినా అదే ఎంపిక చేసుకున్నారు. అది కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఉండి పదహైదు వేల కోట్లు అప్పుగా ఇస్తారు.
గ్యారంటీ ఇస్తుంది.
దానికి గ్యారంటీ కేంద్ర ప్రభుత్వం ఉంటుంది.
హ్మ్.
అందువల్ల అది గ్రాంట్గా ఏమి ఇవ్వలేదు, లోన్గానే ఇస్తామన్నారు.
అవును. లోన్ అప్పు.
అంటే అవసరం అవుతుంది అనుకోండి, ఏ ప్రభుత్వ కార్యాలయాలు అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాదే మీరు చూశారు.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో ఏమున్నాయి? కొత్తగా అసెంబ్లీ ఒకటి కట్టినారు.
అవును.
పాత అసెంబ్లీలోనే కౌన్సిల్ సమావేశాలు జరుగుతున్నాయి.
హ్మ్.
ఒక సెక్రటరేట్ బిల్డింగ్ కట్టినారు.
హ్మ్.
కొన్ని డైరెక్టర్ ఆఫీసులు కట్టినారు. మిగతా అన్ని ప్రైవేట్ ఇన్వెస్ట్మెంటే కదా హైదరాబాద్ పెరిగేదానికి.
అవును. అవును. అవును.
ఇంత పెద్ద పట్టణం అయ్యేదానికి ఇన్వెస్ట్మెంట్ మనం చూసినట్లయితే అవన్నీ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్లే వచ్చినాయి.
అవును.
కానీ ప్రభుత్వం ఇన్వెస్ట్ చేసేది ప్రభుత్వ కార్యాలయాల మీదనే ఇన్వెస్ట్ చేస్తారు.
వరకే.
ఏదో ఎమ్మెల్యే క్వార్టర్స్ అయితేనేమి అనుకోండి, సెక్రటరేట్ అయితే అనుకోండి, తర్వాత కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు.
కొన్ని కొన్ని.
అప్పుడు కర్నూలు రాజధాని చేసినప్పుడు కూడా కర్నూలులో ఇప్పుడు హాస్టల్ ఉంది, అది మెడికల్ కాలేజ్ హాస్టల్ అయిపోయింది, ఎమ్మెల్యేస్ హాస్టల్.
అవును.
అలాగే బిల్డింగు, లైబ్రరీ బిల్డింగ్ గతంలో శాసనసభ ఉండేది, ఆంధ్ర రాష్ట్ర శాసనసభ మూడు సంవత్సరాలే ఉండేది అక్కడ. సెక్రటరియట్ బిల్డింగ్లు అంతా మెడికల్ కాలేజ్ అయింది. అవి ఉపయోగించుకున్నారు. అంటే ఆ కొద్ది కాలంలోనే ఆ అభివృద్ధి చేశారు. A camp, B camp, C camp అని ప్రభుత్వ ఉద్యోగులు ఉండడానికి రెసిడెన్షియల్ కాలనీస్ కూడా నిర్మాణం చేసినారు కర్నూలు రాజధాని మూడు సంవత్సరాల్లోనే.
అవును.
అట్లా ఇవి మాత్రమే డెవలప్ అవుతాయి. ఇక్కడ కూడా అమరావతిలో అయినా రేపు ప్రభుత్వ కార్యాలయాలు మాత్రం వస్తాయి.
అవును.
కాకపోతే మిగతా ఈ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్లు రావాలి, వస్తేనే అభివృద్ధి.
రావాలి.
ఇప్పుడు హైదరాబాద్ అంతా చూసుకుంటే ప్రైవేట్ ఇన్వెస్ట్మెంటే ఎక్కువ.
అరవై ఏళ్ళు పట్టింది కదా సార్ ఇంత కావడానికి అరవై
అరవై అరవై ఏళ్ళు కానీ ఎంతన్నా కానీ ఇక్కడ ఉండేదంతా హైదరాబాద్ అభివృద్ధి చెందిందంతా ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్లే, ప్రభుత్వం తక్కువ ఉంటుంది.
అవును.
అక్కడ కూడా అంతే జరుగుతుంది. అంటే అది ఇంకో ఒక రాజధాని పెట్టినాక ఏమో టెంపరీగా మార్చేదానికి అవకాశం అవకాశాలు ఉండవు.
<chuckles> మార్చడానికి ఉండదా?
అది పెట్టేటప్పుడే ఆలోచన చేయాలి. ఆయన అమరావతి డిక్లేర్ చేసినప్పుడే ఆలోచన చేసిండు, అలా చెప్పినారు. ఇప్పుడు టెంపరీగా వరదలు వచ్చినప్పుడు మార్చడము పెట్టడము అనేది జరగదు అంట, ఎక్కడ కూడా జరగదు అంట.
ఆ!